నమస్తే SYE NEWS. తెలంగాణ రేషన్ షాపులలో మోసాలు. ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిలో మోసాలు చేస్తున్నారు. ఒక దగ్గర కిలో బియ్యం తక్కువైతే మరో దగ్గర 2 కిలోలు తక్కువ. మరొకరైతే కార్డు ఓనర్ దగ్గర బియ్యం కొని బ్లాక్లో అమ్ముకుంటున్నారు. ఇప్పుడు చూస్తున్న వారిది మరొక పద్ధతిలో మోసం ఉంది. కుషాయిగూడ పరిధిలో 200 రూపాయలు సరుకులు కొనుగోలు చేస్తేనే బియ్యం ఇస్తామని డిమాండ్ చేస్తున్నారు. దీని మీద అధికారులు స్పందించాలని ప్రజలు కోరుకుంటున్నారు. మా SYE NEWS ఎవరికి భయపడకుండా ప్రతి సమస్యపై పోరాడుతుంది. ఎవరికైనా ఎక్కడైనా ఇలాంటి సమస్యలు ఉన్నా ఇంకా వేరే ఏదైనా సమస్యలు మీ కళ్ళకు కనిపిస్తే మా కెమెరా ముందుకు తీసుకురండి. ఎల్లప్పుడూ మీ అందుబాటులో SYE NEWS. జై హింద్.
ఇంటలేడన్న వాడు రేషన్ షాప్ వాడు.
ఏమంటుండు?
మీ ఇష్టం అయితే తీసుకోండి, లేకుంటే లేదు, 150 రూపాయల కన్నా తక్కువ లేదు ఇయ్యం, ఇస్తే తీసుకుంటాం లేకుంటే లేదు అంటున్నాడు అన్న వాడు బియ్యపోడు.
ఎందుకు అట్లా అంటుండు మరి?
ఏమో అన్న అర్థమైతే లేదు వానికి. ఇంకా నెక్స్ట్ వీక్ నెక్స్ట్ మంత్ అదే పని చేయాలన్న. వాడు ఇంటలేడన్న అసలు, ఆడవాళ్ళని చూసి బెదిరిస్తున్నాడు.
అవునంట, నాగిట ఇంకో ఇద్దరు ముగ్గురు ఇట కంప్లైంట్లు ఇచ్చారు.
చూసిన నేను డైరెక్ట్ చెప్తాను కదన్న, మీరు నేను పోయేటప్పుడు వాడు ఉంటారా అన్న మీరు.
ఇప్పుడు మీరు కూపన్ తీసుకోనీకి పోయినప్పుడు ఏం అంటున్నాడు అసలు అతను?
అటు డబ్బులు ఇస్తేనే బియ్యం పోతామంటున్నాడు.
డబ్బులకు ఇది గవర్నమెంట్ పుణ్యానికి ఇస్తుంది కదా, మీరు నాకు చాలా మంది కంప్లైంట్లు చేస్తున్నారు కదా.
అది వాడు ఇంటలేడు. మేమందరం ఇవన్నీ కిరాయిలు ఎట్లా కట్టాలా, వీళ్ళకందరు జీతాలు ఎట్లా ఇవ్వాలంటే మేమేం చేయాలి? జీతాలు అంటే మేమంటే మరి ఏదైనా జీతాలుగా అవన్నీ మాకు సంబంధం ఏందన్న? వాడు బయట సామాన్ తెచ్చుకుంటున్నా ఎందుకు పనికిరావా సామాన్?
అది ఏ కాలనీలో ఉంది?
అన్న కాలనీనే,
ఏం కాలనీ అది?
అది రోడ్ నెంబర్ 1 అనుకుంటున్నా లోపలికి.
కాలనీ పేరు చెప్పు, నేను 1 2 అడగలే.
కాలనీ పేరు ఐడియా కరెక్టే కానీ కాలనీ పేరు ఐడియా లేదన్న. నేను మళ్ళీ నైట్కి ఫోన్ చేస్తాలే కనుక్కొని.
కటింగ్ కాలనీ అంటున్నారు అందరు, అదేనా?
అదే ఉంటుంది అన్న, నాకైతే ఐడియా లేదు ఆ కాలనీ.
చాలా మంది ఫోన్ చేసిర్రు నిన్న మొన్న.
అయ్యో మళ్ళీ నెక్స్ట్ మంత్ చేద్దామన్నా పని.
ఇప్పుడు మరి ఫైనల్గా నువ్వు మొన్న తీసుకున్నావా బియ్యం మళ్ళీ నాకు కంప్లైంట్ ఇచ్చినాక?
తీసుకున్నా మరి వాడు అదే లొల్లి పెడితే 150 రూపాయలు 100 ఇచ్చి ఆ సామాన్ తీసుకొని బియ్యం ఇచ్చినాం.
అంటే ఇప్పుడు బియ్యం కొనుక్కున్నట్టే కదా మీరు?
బియ్యం కొనుక్కున్నట్టే ఇంకా ఏం చేస్తాం.
10 రూపాయల కిలో బియ్యం కొనుక్కున్నట్టు. గవర్నమెంట్ ఇచ్చింది ఏం లేదు కదా ఇంట్లో.
ఏం లేదు ఒట్టిదే ఇంకా.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ సంకలు కొట్టుకుంటున్నాయి కదా, ఇప్పుడు మేము ఇస్తున్నాం ఇస్తున్నాం అన్న దాంట్లో ఏం లేదంటావు.
లేదు ఇంకా వాడు ఏదో పాలసీ సబ్బులు సరుకులు ఇస్తున్నాడు, ఎందుకు పనికొత్తలేవు.
ఎన్ని కిలోల బియ్యం వస్తాయి నీకు?
18
18 కిలోలకు 200 పెట్టి సామాన్ పెట్టి కొనుక్కొస్తున్నావా?
150 రూపాయలు అన్న సామాను.
150 రూపాయలు 18 కిలోలు అంటే నువ్వు 8 రూపాయల కిలో లెక్క కొనుక్కొస్తున్నావు అనమాట.
8 రూపాయలు లెక్క కొనుక్కొస్తాను. వాడు ఇంటలేడు అసలుకి, ఇంటలేడు.
అచ్చా అచ్చా. మరి ఇప్పుడు ఫైనల్గా ఏమంటున్నా, ఓనర్ అంటుండా పని వాళ్ళు అంటున్నాడా?
పనోళ్ళు ఓనర్ ఇద్దరు అదే డిమాండ్ అన్న వాళ్ళది.
ఎక్కడైనా ఆంధ్ర అయినా తెలంగాణ అయినా?
తెలంగాణ ఆయనే.
తెలంగాణ అయినా. మరి అట్లా ఎందుకు మాట్లాడుతుండు మరి తెలంగాణలో అయితే?
ఏమన్నా ఆయన అర్థమైతే లేదు.
హుహు. మరిప్పుడు ఆయన ఖచ్చితంగా తీసుకోమంటే ఇది దౌర్జన్యం అన్నట్టే కదా మరి.
దౌర్జన్యం, అందరూ అదే బాధపడుతుంటారు.
ఆడికొస్తే చెప్తారా మరి?
బియ్యం అంటే మనం సీక్రెట్గా లొల్లి పెట్టాలి ఆయనతో అందరితో. మరి అందరు అంటారో అన్నారో తెలియదు సార్.
హుహు. జరిగినోళ్ళందరూ ఫోను చేస్తుర్రు. నాకు 30, 40 మంది ఫోను చేసిర్రు ఇప్పటికి.
మరి ఇంకేందన్నా మీరు ఆ పని చేయండి.
హ్మ్. ఇప్పుడు మరి ఎవరన్నా అధికారులొచ్చి అడిగితే చెప్పగలుగుతావా మరి?
మనం కూడా
ఇట్లా సామాను కొనుక్కోమంటుర్రని?
చెప్తామన్నా, ఏమన్నా మరి సామాన్ ఎందుకు కొంటామన్నా, గవర్నమెంట్ ఫ్రీ ఇచ్చింది అని.
నువ్వైతే చెప్పగలుగుతావు కదా పక్కా.
నేనైతే చెప్తాను, భయం ఏమున్నది
ఎవనికేం భయం లేదుగా.
మనకేం భయం? డబ్బులు కొనుక్కోపోమని వాడిని డిమాండ్ ఎట్లా చేస్తారన్న?
అది గిట కరెక్టే అనేది 100% కరెక్టే.
వాడు ఇచ్చే బియ్యం అమ్ముకోవాలా లేకుంటే ఊరుకోవాలా?
హ్మ్.
ఒక్కోసారి ప్రజలు ఉన్నావు కదన్న జేబులో, ఇంకా వాని గురించి బియ్యం వదిలేస్తారా డబ్బుల గురించి?
హ్మ్. అవును. అదే పరిస్థితి అయితుంది.
అదే పరిస్థితి అవుతుందన్న.
ఈ అధికారుల దానికి పోతే వాళ్ళు అడుగుతారు నిజమా? కాదా? అని ఎంక్వైరీకొచ్చినప్పుడు భయం లేకుండా చెప్పగలుగుతావా అని అడుగుతారు.
నేనైతే చెప్తాను, నాకు అలా ఉంటే ఆడ ఉంటే చెప్తా.
ఇప్పుడు ప్రతి నెల నుంచి ఇదేనా పరిస్థితి?
ప్రతి నెల నుంచి అంతే అన్న, ప్రతి ఒక్కరికి అంతే, ప్రతి ఒక్కరికి అంతే.
అంటే ఏ ఇష్టముంటే తీసుకోరు లేకపోతే లే అని అడుగుతుర్రు అని చెప్పేసి చెప్తుండంట ఎవరన్నా గట్టిగా అడిగితే. వాళ్ళ ఇష్టంతోటే కొనుక్కపోతుర్రు అని చెప్తుర్రంట మరి.
గది వాళ్ళు డబ్బులు ఇస్తేనే బియ్యం పోతున్నాడు అన్న.
ఆహా! మీ ఇష్టంతోటే కొనుక్కపోతుర్రు అని చెప్తున్నాడు.
లేదు లేదు లేదు, వాడు డబ్బులు ఇచ్చి సామాన్ తీసుకోకుంటేనే బియ్యం పోతున్నాడు, లేకుంటే లేదు.
అచ్చా! మీరు మరి మండల ఆఫీస్‌లో గిట ఇక్కడ ఎక్కడ అధికారులకు చెప్పలే?
ఎక్కడ చెప్పలేదు అన్న, ఎవరు బిజీ వాళ్ళే ఉంటారు.
సామాన్ చెప్పండి.
సామాన్ ఏందన్నా?
అన్న సామాన్లు ఏమి ఇవ్వాలన్నా?
సామాన్ ఏమొద్దన్నా,
ఏదో ఐటెం తీసుకోవాలన్నా, ఏదో ఒక ఐటమ్ తీసుకోవాలి.
మేము బియ్యం కోసం వచ్చినా.
ఏదో ఒక ఐటమ్
సామాన్ అంటే ఆల్రెడీ మేము పక్కన కిరాణం షాప్ ఉంటుంది కదా, అందులో తెచ్చుకుంటాం.
కంపల్సరీ తీసుకోవాలి. అందుకని ఈసారి అయిపోయింది కానీ వచ్చే నెల వచ్చేటప్పుడు ఏదో ఒక ఐటమ్ 150 బిల్లు చేసుకుని తీసుకుని వెళ్ళాలి.
అంటే ఏదైనా ఫ్రీయా లేకపోతే గవర్నమెంట్ నుంచి వచ్చినాయా లేకపోతే పైసలకేనా?
మినప్పప్పు కానీ పైసలే ఫ్రీగా అయితే పైసలకే గవర్నమెంట్ ఇచ్చిన బియ్యం ఒకటే ఇస్తాను, ఏమి ఇస్తాను మాకు?
మరి ఈ రూల్స్ ఏందన్నా?
ఈ రూల్స్, ఈ జీతాలు, ఈ చెట్ల కిరాయిలు ఇవి ఉంటాయి కదా వీటికి. ఈ పని చేసిన వాళ్ళు
అంటే ఇప్పుడు రేషన్ షాప్ మీద వెళ్తలేదా మీకు?
వెళ్తే మరి ఎందుకు ఇవన్నీ ఎందుకు పెడతాడు ఆయన?
మరి వెళ్ళినప్పుడు క్యాన్సిల్ చేసుకుంటే అయిపోతుంది కదా
ఎన్నో కథలు ఉంటాయి అవి,
అన్నా. ఆహా, ఇప్పుడు ఖచ్చితంగా 200 సామాన్ తీసుకోవాలంటే
అవి ఎన్నో కథలు ఉంటాయి.
అవి లెక్క చూడు ఫస్ట్ బ్యాగులు చూసుకో.
ఏమన్నా ఖచ్చితంగా 200 సామాన్ తీసుకోవాలా? ఆహా, ఖచ్చితంగానా అది?
100 రూపాయలే
అదేనే ఖచ్చితంగా నా అంటున్నా.
కంపల్సరీ. అంటే నడిపియాలంటే చేయాలి.
అంటే ఇప్పుడు నడిపించడం అంటే మీకు వెళ్ళకనా లేకపోతే ఖచ్చితంగా తీసుకోవాలని రూల్సా గవర్నమెంట్ ఏమన్నా అన్నా?
వెళ్ళాక వెళ్ళాక 1 kg పెట్టు.
అవునే పెద్దన్న, ఖచ్చితంగా తీసుకో అన్న. దాని రూల్స్ కొంచెం చెప్తే నాకేట అర్థమవుతుందిగా.
నువ్వు రా, నేను లోపలికి వస్తే మాట్లాడతాను. నువ్వు బయటకు ఉంటే నేనేం మాట్లాడతా చెప్పు. వెళ్ళాక తీసుకుంటున్నామే కంపల్సరీ.
ఎందుకు అని నేను అడుగుతున్నాను, నాకు తెలుసు కాబట్టి నేను ఎందుకు అని అడుగుతున్నాను.
ముగ్గురు పని చేస్తాం బట్టి, లేదా ఒక్కనే పని చేసుకోవాలంటే పని కాదు. ఇక్కడ మెయింటెనెన్స్ చేయాలంటే నువ్వు రాకనే కదా బయట మిషన్ చేసేస్తున్నారు కదా.
ఇప్పుడు దాని మీద ఆమ్దాని వస్తలేదా అన్న రాషన్? అలాంటప్పుడు క్యాన్సిల్ చేసుకుంటే అయిపోతుంది కదా, వేరే వాళ్ళు అనే చేసుకుంటారు కదా.
ఆల్రెడీ చాలామంది చేసారు. చేయకనే ఇంకో మిషన్ వచ్చి ఇక్కడ పెట్టారు, క్యాన్సిల్ అయ్యేది. ఇంకోటి కూడా ఆడదు కిలో అయితే నేను పెట్టేసి ఆల్రెడీ పెట్టినాము.
మనం మండల ఆఫీస్లో అప్లికేషన్ పెట్టుకుంటే అయిపోతుంది కదా, మా తోటి అయితే లేదని చెప్పేసి మేము ఇవ్వలేకపోతున్నాం.
అవి ఎవడు అప్రూవ్ చేస్తలేడు, ఎవడు ముందుకు వస్తలేడు. అది
ఏది అప్రూవల్ చేస్తానా? నేను మాట్లాడాలన్నా రేపు మాట్లాడాలా ఎంఆర్ఓ తోటి?
ఎన్నో ఉన్నాయి, చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి, ఒక్కటి కాదు ఎన్నో అప్లికేషన్ ఉన్నాయి.
ఇప్పుడు ఇంత తీసుకుంటారు లేకపోతే లేదు కదా అన్న. ఖచ్చితంగా 200 తీసుకోవాలని రూల్స్ లేదు కదా.
ఏం పేరమ్మా? ఫింగర్ పెట్టు.
అట్లా ఖచ్చితంగా అడగకూడదు అన్న, గుర్తుపెట్టుకోరు, అంత ఖచ్చితంగా అడగకూడదు, ఓకేనా? వాళ్ళ మీకు తోటి కాదంటే చెప్పుర్రి, నేను చేంజ్ చేపిస్తాను.
సరేనే.
మీకు వెళ్ళకపోతే చెప్పండి, నేను చేంజ్ చేయను. నా కంప్లైంట్ వచ్చింది కాబట్టి ఇంత దూరం వచ్చిన నేను. నా కంప్లైంట్ వచ్చింది, దగ్గర దగ్గర 46 మంది కంప్లైంట్ ఇచ్చారు.
సరే సరే
మేము ఈరోజు స్వయంగా ఎందుకు వచ్చినామంటే మీ దానికి అంత దూరం 20 కిలోమీటర్ల దూరం ఎందుకు వచ్చినామంటే ఇది ఏంది అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని చెప్పేసి వచ్చినామన్న.
అనే
నీకు నాకు ఆర్గ్యుమెంట్ ఏమొద్దు, నేను ఒక్కటే అడుగుతున్నా, ప్రతి ఒక్కరు 200 సామాన్ తీసుకోవాలని చెప్పేసి ఖచ్చితంగా తీసుకుంటేనే బియ్యం ఇస్తారు, లేకపోతే లేదంటారు.
12 కిలోలు ఏమన్నా నీ ముంగట ఇప్పటిదాకా చూస్తున్నా 100 రూపాయలు 100 రూపాయలు కూడా ఇచ్చేసిన రోజులు ఉన్నాయి.
చూస్తున్నా నేను అది 100 రూపాయలు ఏమో మినిమం తీసుకోమంటారు. నేను అప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తున్నా, 30 కిలోలు ఉంటే 200 ఖచ్చితంగా తీసుకోమంటారు.
నువ్వు అబ్జర్వ్ చేసాను 100 రూపాయలు 200 రూపాయలు కంపల్సరీ తీసుకోమని లేదు ఎప్పుడు, ఏదైనా 100 రూపాయలు అడిగారు.
నేను ఇంటనే ఉన్నా కదన్న, అప్పటి నుంచి నేను ఇంటనే ఉన్నా, అందరు సోది ఇంటనే ఉన్నా, అందరు ఒక్కొక్కరు చెప్పుకుంటూ పోతురు, అందరు మాట్లాడుతురు, అందరి నేను విననీకి వచ్చినామన్నా. వాస్తవానికి బియ్యం కోసం రాలే, బియ్యం మా ఇంటి పక్కన గిట్ట ఉంది. బట్ ఏంటంటే ఇక్కడ చాలామంది కంప్లైంట్ ఇచ్చి మామూలు ఇవ్వలేదు, మెసేజ్లతో సహా వచ్చినాయి. అందుకోసానికే డైరెక్ట్ తీసుకుందామని వచ్చిన, అసలు ఏంది ఏం సంగతి అని.
అందుకే కానీ అడుగుతున్నాం రిక్వెస్ట్.
మార్నింగ్ గిట్ట మీరు ఓపెన్ చేయలేరు, ఈవినింగ్ ఓపెన్ చేస్తామన్నారు. ఇవాళ మార్నింగ్ ఓపెన్ చేయలే కదా.
గోదాం పైన తంబెట్టాలి కానీ, తంబెట్టాలి
అదేనే మీరు ఇవాళ మార్నింగ్ లేరు, మేము ఆల్రెడీ వచ్చినాం మార్నింగ్.
తంబెట్టాలి కదా, తంబెట్టింది ఇలా లేవు కదా, తంబెట్టింది రావు కదా బియ్యం.
అక్కడ ఖచ్చితంగా పెట్టాలి కదా, మీ రూల్స్ ప్రకారం మీరు పెడితే 100% అది ఎవరైనా సరే, నీ కోటైనా మాకైనా ఎవరికైనా తమ్ము రావాలి. మరి ఇట్లా కిరాణా షాపు డైరెక్ట్గా 200 తీసుకుంటేనే ఇస్తారని చెప్పేసి ఇది అన్యాయం కదన్న. మరి ఇది రేషన్ అన్నప్పుడు గరీబోళ్ళకు బియ్యం ఇవ్వడం మన బాధ్యత, మిగిలితే చేయడం లేకపోతే మూసేయడం, రెండే ఆప్షన్లు ఉంటాయి అన్నా.
ఏదో చేసేస్తాను, టెన్షన్ ఏం లేదు అన్న, అడ్డం లేవు వాళ్ళు బియ్యం అనేది చెప్తా లేదా ఏదైనా కూర్చో, నేను మాట్లాడతాను.
నేను మాట్లాడతా ఏ సరే పర్వాలేదు అన్న, కానీ కానీ
ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, నేను మాట్లాడతాను.
ఎన్ని కావాలి గోధుమలు? 10 కిలోలు గోధుమ పోసి.
కిలో 40 ఇక్కడ కూర్చో, నేను నిమ్మలంగా మాట్లాడతాను, నాకేం టెన్షన్ ఏం లేదు.
ఏమొద్దు, నాకు కావాల్సిన వచ్చింది చాలు. అంటే మాకు ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అని చెప్పేసి వచ్చినాము, కరెక్టే ఉంది ఇక్కడ చూస్తే.